శ్రావణమాసంలో పూర్ణిమ రోజు అంటే రక్షాబంధనం సమయంలో మీరు భగవాన్ శివుని లింగానికి సంబంధించిన ఒక రహస్యమైన అద్భుత వస్తువును పూర్తి భక్తితో తీసుకుని ఇంటికి తెచ్చుకుంటే, నిజంగా చెప్పాలంటే స్నేహితులారా, ఆ ఒక్క వస్తువు మీ అదృష్టాన్ని క్షణాల్లో మార్చేస్తుంది. మీ జీవితంలోని అన్ని రోగాలు, దోషాలు, బాధలు, దారిద్ర్యం అన్నీ తొలగిపోతాయి. మరి మీరు ముందుకు సాగుతారు. ఎందుకంటే స్నేహితులారా, ఆగస్టు తొమ్మిదవ తేదీ అంటే సాధారణ సోమవారం కాదు. అది తనతోపాటు శివయోగం, వ్యతిపాతం, వరియాన్ అనే మహా సంయోగాన్ని తెచ్చుకుంటోంది. ఇంకా ఈ మహాయోగం ప్రభావం మరింత పెరుగుతుంది. ఎవరైనా శాస్త్రాల్లో చెప్పిన భోలేశ్వరునికి సంబంధించిన సులభమైన కాని ప్రత్యేకమైన ఉపాయాలను భక్తితో చేస్తే, ఇలాంటి ఉపాయాలు మనిషి జీవిత దిశను పూర్తిగా మార్చేస్తాయి. స్నేహితులారా, ఇది సాధారణ తిథి కాదు. ఇది శ్రావణ పూర్ణిమ. శాస్త్రాల్లో చెప్పినట్లు ఈరోజు పూజలు, పాన్యాలు, ప్రత్యేక ఉపాయాలు చేస్తే నెల రోజుల పూజలు, వ్రతాలు, తపస్సులకు సమానమైన పుణ్యం లభిస్తుంది. మీకు తెలిసిందే, శ్రావణమాసం భగవాన్ శివునికి ఎంతో ఇష్టమైనది. శ్రావణంలో సోమవారం వచ్చినప్పుడు అది బంగారంపై సుగంధం లాంటిదవుతుంది. శివ మహాపురాణంలో స్పష్టంగా రాసి ఉంది, శ్రావణంలో ఏ సోమవారమైనా భక్తితో వ్రతం, పూజ, ఉపాయాలు చేస్తే సంవత్సరం మొత్తం భక్తికి సమానమైన ఫలం దక్కుతుంది. శ్రావణం కేవలం శివునికి ఇష్టమైన మాసం మాత్రమే కాదు, భగవాన్ విష్ణువు, శ్రీకృష్ణుడు, అమ్మవారు దుర్గకు ఎంతో ప్రియమైనది. శాస్త్రాలు చెబుతున్నాయి, శ్రావణంలో చేసిన ప్రతి వ్రతం, జపం, స్నానం, దానం, శివలింగ పూజలు వేల రెట్లు ఎక్కువ ఫలాలనిస్తాయి. పురాణాల్లో కూడా చెప్పబడింది, శ్రావణంలో ప్రతిరోజూ భగవాన్ శివుని దివ్యశక్తి మొత్తం బ్రహ్మాండంలో వ్యాపిస్తుంది. ఇదే పవిత్ర మాసంలో అమ్మ పార్వతి కఠిన తపస్సు చేసి శివుణ్ణి భర్తగా పొందారు. అందుకే ఈ మాసం పూర్ణిమాను సంవత్సరం మొత్తం కృపను ఆకర్షించే కీలకంగా చెబుతారు. ఈ రోజు భక్తితో శివుణ్ణి ఆరాధిస్తే సంవత్సరం మొత్తం భోలేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది. ఈసారి పూర్ణిమ మరింత ప్రత్యేకం, ఎందుకంటే లక్ష్మీయోగం కూడా ఏర్పడుతోంది. అది అమ్మ లక్ష్మీదేవి ప్రత్యేక సంయోగం. అంటే ఈరోజు శివుడు, లక్ష్మీదేవి ఇద్దరి ఆశీర్వాదాలు పొందే అరుదైన అవకాశం. ఇప్పుడు మీరే ఆలోచించండి, శివుడు, లక్ష్మీ ఇద్దరి కృప ఒకేసారి వర్షిస్తే జీవితంలో ఏమీ అసాధ్యముంటుంది? అన్ని బాధలు, దారిద్ర్యం, మానసిక ఆందోళనలు, రోగాలు, శోకాలు అన్నీ తొలగిపోతాయి. స్నేహితులారా, ఈ శుభతిథిలో శివపురాణంలో చెప్పిన ఒక ప్రత్యేక ఉపాయం చేస్తే మీ జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు చేయాల్సింది శ్రావణ పూర్ణిమ రోజు శివలింగానికి సంబంధించిన ఒక వస్తువును భక్తితో తీసుకుని ఇంటికి తెచ్చుకోవడం మాత్రమే.
గుర్తుంచుకోండి, ఈ ఉపాయం కేవలం శ్రావణ పూర్ణిమాకే చేయాలి, అప్పుడే అది ప్రభావవంతమవుతుంది. కాని ప్రియమైన భక్తులారా, మీకు ఒక విన్నపం. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా, పూర్తి మనసుతో చూడండి. మీరు మధ్యలో స్కిప్ చేస్తే లేదా అర్థం చేసుకోకపోతే ఉపాయం సరైన విధానం తెలియకపోవచ్చు. అలా జరిగితే మీరు భగవాన్ శివుడు, అమ్మ పార్వతి ప్రత్యేక కృప నుండి దూరమవుతారు. వీడియోను పూర్తిగా భక్తిభావంతో చూడండి, ఎందుకంటే ఇదే శుభ సమయం మీ జీవితం మార్చేది. ఈసారి శ్రావణ పూర్ణిమ ప్రత్యేకం, ఎందుకంటే లక్ష్మీయోగం పడుతోంది. అది అమ్మ లక్ష్మీదేవి రోజు. అంటే శివుడు, లక్ష్మీ ఇద్దరి సంయుక్త ఆశీర్వాదం పొందే అద్భుత సమయం. ఇప్పుడు మీరు ఆలోచించండి, శివుడు, లక్ష్మీ కృప ఒకేసారి లభిస్తే ఏమీ సాధ్యం కాదు. జీవితంలోని అడ్డంకులు, దారిద్ర్యం, మానసిక కల్లోలం, రోగాలు, శోకాలు అన్నీ మాయమవుతాయి. స్నేహితులారా, ఈ శుభతిథిలో శివపురాణంలో చెప్పిన ప్రత్యేక ఉపాయం చేస్తే మీ జీవిత అడ్డంకులు తొలగిపోతాయి. శ్రావణ పూర్ణిమ రోజు శివలింగం నుండి ఆ ఒక వస్తువును తెచ్చుకోండి. ఈ ఉపాయం కేవలం శ్రావణ పూర్ణిమాకే చేయాలి, అది మనకు తెలుసు. కాని ప్రియ భక్తులారా, మీకు ఒక విన్నపం. వీడియోను మొదటి నుండి చివరి వరకు దాటకుండా పూర్తిగా చూడండి. మధ్యలో దాటేస్తే ఉపాయం సరైన విధానం అర్థం కాకపోవచ్చు. అలా జరిగితే ఉపాయం అర్థం చేసుకోవడంలో తప్పు జరగవచ్చు. మీరు ఈ శుభతిథిలో భోలేశ్వరుడు, అమ్మ పార్వతి ప్రత్యేక కృప నుండి దూరమవుతారు. కాబట్టి వీడియోను పూర్తిగా చూసి వెళ్ళండి. భక్తులారా, ముందుగా ఈరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయండి. సాధ్యమైతే గంగాజలం పోసి స్నానం చేయండి. లేకపోతే నీటిలో కొంచెం గంగాజలం కలిపండి. అది తీర్థస్నానానికి సమానమైన ఫలం ఇస్తుంది. తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి శివాలయానికి వెళ్ళండి. ఇప్పుడు వస్తోంది శివపురాణంలో చెప్పిన ఆ రహస్య ఉపాయం. మీరు శివలింగం దగ్గర నుండి మూడు ప్రత్యేక వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ఇవి చిన్నవి కావచ్చు, కాని వీటిలో భోలేశ్వరుని కృప, ఆశీర్వాదం, ప్రేమ దాగ ఉంటాయి. ఇప్పుడు దీని ప్రభావమేమిటంటే, శ్రావణ పూర్ణిమాకు ఈ రహస్య వస్తువులను శివలింగం నుండి తెచ్చి ఇంట్లో స్థాపిస్తే ఆ వ్యక్తి భాగ్యాన్ని స్వయంగా భగవాన్ శివుడు రాస్తాడు. మీకు తెలిసిందే, భగవాన్ భోలేశ్వరుడు అత్యధిక దానవంతుడు అని పిలుస్తారు. అంటే ఒకసారి కృప చేస్తే ఆ వ్యక్తి జీవితంలో ఏ వస్తువు లోటు ఉండదు. ఉదాహరణకు, మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే, ఉద్యోగం రాకపోతే, వ్యాపారం స్తంభించిపోతే, ఖర్జులతో మునిగిపోతే లేదా ఇంట్లో అశాంతి ఉంటే ఈ ఒక ఉపాయం మీ సమస్యలను తీసేస్తుంది. శివపురాణంలో చెప్పబడింది, శ్రావణమాసంలో శివభక్తుడు పూజ చేస్తే అతనికి పూర్తి సుఖాలు లభిస్తాయి.
శివుడు ఇచ్చిన వరం ఏ అడ్డంకీ తీసేయలేదు. ఇంకా ఒక విషయం, ఈరోజు వ్రతం చేసే స్త్రీలకు భగవాన్ శివుడు స్వయంవరంలా రక్షణ ఇస్తాడు. అవివాహితులైతే శివుని గుణాలున్న భర్త లభిస్తాడు. వివాహితులైతే సుహాగాన్ని స్వయంగా మహాదేవుడు కాపాడతాడు. అమ్మ పార్వతి కృపతో వారి గృహస్థ జీవితం సమృద్ధిగా, సుఖమైనదిగా ఉంటుంది. ఏ కారణంగానైనా వ్రతం చేయలేకపోతే కేవలం శివలింగం నుండి ఆ రహస్య అద్భుత వస్తువును తెచ్చుకోండి. అది కూడా కఠిన నిర్జల వ్రతానికి సమానమైన పుణ్యం ఇస్తుంది. గుర్తుంచుకోండి, ఇది సాధారణ ఉపాయం కాదు. ఇది వేల సంవత్సరాల నుండి ఋషులు సిద్ధం చేసినది, నేటికీ నిజమైన సాధకులు పాటిస్తున్నారు. స్నేహితులారా, మీరు కూడా ఈ శ్రావణ పూర్ణిమాకు శివకృప వర్షించాలని, ధన మార్గాలు తెరుచుకోవాలని, ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతి రావాలని, వివాహ యోగాలు ఏర్పడాలని, ఇంట్లో శాంతి సమృద్ధి వచ్చాలని కోరుకుంటే ఈ ఉపాయాన్ని పూర్తి భక్తి, విధానం, విశ్వాసంతో చేయండి. ఇప్పుడు మీకు ఒక విన్నపం. మీరు భగవాన్ భోలేశ్వరుని కృప మీపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటే ఈ వీడియోను నిజమైన భక్తితో లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో హరహర మహాదేవు, ఓం నమః శివాయ అని తప్పక రాయండి. మీ రాశిని కూడా కామెంట్లో తప్పక చేర్చండి. స్నేహితులారా, మొదటి విషయం, మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఈసారి ఉద్యోగం పక్కా కావాలని కోరుకుంటే శ్రావణ పూర్ణిమ అంటే ఆగస్టు తొమ్మిది శనివారం ఈ ఉపాయం తప్పక చేయండి. ఒకసారి చేస్తే భోలేశ్వరుని కృపతో మీ ఉద్యోగం నిశ్చయమవుతుంది. ఏమి చేయాలంటే, ఉదయం లేచి స్నానం చేసి ఒక గాజు లేదా ప్లాస్టిక్ చిన్న బాటిల్ తీసుకోండి. దాన్ని పూర్తిగా నల్ల మిరియాలతో నింపండి. గుర్తుంచుకోండి, నల్ల మిరియాలు భగవాన్ శివునికి ఎంతో ఇష్టమైనవి. శ్రావణంలో శివలింగంపై నల్ల మిరియాలు వాడడం తంత్రం, మంత్రసిద్ధుల్లో ప్రత్యేక ఫలాలిస్తుంది. ఇప్పుడు ఆ బాటిల్ను తీసుకుని శివాలయానికి వెళ్ళండి. ఒక లోటా నీరు తీసుకోండి. అందులో కొంచెం గంధజలం చుక్కలు వేయండి. తర్వాత ఉత్తర దిక్కువైపు ముఖం పెట్టి శివలింగంపై ఆ నీరు సమర్పించండి. నీరు అర్పణ పూర్తయిన తర్వాత మీరు తెచ్చిన నల్ల మిరియాల బాటిల్ను శివలింగానికి సున్నితంగా తాకించండి. తర్వాత దాన్ని ఇంటికి తెచ్చి పూజాగదిలో స్థాపించండి. ఇప్పుడు ఏమవుతుందంటే, మీరు ఉద్యోగ సంబంధిత పనికోసం బయటికి వెళ్తున్నప్పుడు ఇంటర్వ్యూకు, ఫారం భర్తీకి, పరీక్షకు లేదా ఎవరినైనా కలవడానికి ఆ బాటిల్ నుండి ఒక నల్ల మిరియం తీసుకుని జేబులో పెట్టుకుని వెళ్ళండి. ఆ ఒక్క నల్ల మిరియం మీ అడ్డంకులను శోషించేస్తుంది. ఆ రోజు నుండి మీ ఉద్యోగ సమస్యలు ముగుస్తాయి. ఇది అంధవిశ్వాసం కాదు, ఇది శివపురాణం సప్తమ అధ్యాయంలో చెప్పిన శక్తివంతమైన ఉపాయం. తంత్రదృష్టితో వేలమంది దీన్ని చేసి ప్రభుత్వ, ప్రైవేట్, పెద్ద సంస్థల్లో ఉద్యోగాలు పొందారు. కాని గుర్తుంచుకోండి, శుద్ధమైన భక్తి, నిష్ఠ, భోలేశ్వరుని స్మరణ ఎంతో అవసరం. మనసులో సందేహముండకూడదు.
భగవాన్ శివుని భక్తి నిజమైన హృదయంతో చేస్తే అసాధ్యమైనవి సాధ్యమవుతాయి. ఇప్పుడు తర్వాతి ఉపాయం వినండి. అది మీ ఇంటి బరకతు, సుఖం, సమృద్ధి, పురోగతికి. మీ ఇంట్లో భగవాన్ శివుడు లేదా శివ కుటుంబం విగ్రహం లేదా చిత్రం లేకపోతే ఈసారి శ్రావణ పూర్ణిమకు సంకల్పం చేయండి. మీరు భోలేశ్వరుడు, ఆయన మొత్తం కుటుంబం విగ్రహం లేదా చిత్రాన్ని ఇంటికి తెచ్చి స్థాపించండి. శాస్త్రాల్లో రాసి ఉంది, శివుని స్థిర నివాసమున్న చోట లక్ష్మీ ఎప్పుడూ వదలిపోదు. కాబట్టి ఈ శుభతిథిలో భోలేశ్వరుని మొత్తం కుటుంబాన్ని ఇంటికి తెచ్చుకుంటే అది కేవలం విగ్రహం కాదు, దివ్యశక్తి, అలౌకిక రక్షా కవచం అవుతుంది. అది మీ ఇంట్లో సానుకూలత, శాంతి, బరకతు, ధన నిరంతరత తెస్తుంది. ఇంకా ఒక పని చేయండి. ఈరోజు ఒక రుద్రాక్షమాల తీసుకోండి. రుద్రాక్షను భోలేశ్వరుని కన్నుల నుండి ఉద్భవించింది అని చెబుతారు. ఆ మాలను శివలింగానికి తాకించి మెడలో ధరించండి. లేదంటే ధరించలేకపోతే పూజాగదిలో ఉంచి ప్రతి సోమవారం పూజ చేయండి. ఈ చిన్న ఉపాయం మీ మొత్తం కుటుంబ జీవితంలో అద్భుతమైన సానుకూల మార్పు తెస్తుంది. రుద్రాక్ష ప్రభావం కేవలం ఆధ్యాత్మికం మాత్రమే కాదు, అది మీ ఆలోచనలు, సమస్యలతో పోరాడే సామర్థ్యం, పురోగతి, విజయం, బరకతు తెస్తుంది. మీరు ఈ ఉపాయాలను భక్తితో చేస్తే ఏ శక్తి మీ కలలను అడ్డుకోలేదు. ఇప్పుడు ఒక విన్నపం. మీరు భోలేశ్వరుని కృప ఎప్పుడు మీపై ఉండాలని కోరుకుంటే కామెంట్ బాక్స్లో మీ రాశిని తప్పక రాయండి. మేము మీ రాశి ప్రకారం ఈ శ్రావణమాసంలో ఏ ప్రత్యేక ఉపాయం మీకు ఉత్తమమో చెబుతాం. స్నేహితులారా, ఇప్పుడు శ్రావణ పూర్ణిమకు శివలింగం నుండి తీసుకునే మరికొన్ని రహస్య వస్తువుల గురించి తెలుసుకుందాం. వీటితో దురదృష్టం తొలగి బరకతు వస్తుంది, భాగ్యం ప్రబలమవుతుంది. ఇప్పుడు మీరు కోరుకుంటున్నారనుకోండి, మీ జీవితంలో అద్భుత మార్పు వచ్చి విజయ శిఖరాలకు చేరాలని. అప్పుడు శ్రావణం పవిత్ర తిథికి ఈ ప్రత్యేక ఉపాయం తప్పక చేయండి. నంది బయలు చిన్న విగ్రహం జీవితంలో స్థిరత, వివాహ యోగాలకు. ఈరోజు మార్కెట్ నుండి నంది జీ ఇత్తడి లేదా మట్టి చిన్న విగ్రహం తెచ్చుకోండి. ఆ విగ్రహాన్ని శివలింగానికి తాకించి ఇంటికి తెచ్చి పూజాస్థలంలో శివలింగం ముందు స్థాపించండి. శాస్త్రాల్లో చెప్పబడింది, నందీశ్వరుడు సుఖదాత, స్థిరత్వం ఇచ్చేవాడు. దీని అర్థం, నంది భగవాన్ కృపతో మీ జీవితంలో స్థిరత వస్తుంది. అది ఉద్యోగమైనా, వివాహమైనా, మనసు ఎంపికైనా. ప్రత్యేకంగా వివాహ యోగాలు ఏర్పడని కన్యలు, ఎప్పుడూ అడ్డంకులు వచ్చేవారు ఈ ఉపాయం తప్పక చేయాలి. నందిజీని సాక్షాత్తు శివుని వాహనంగా, భక్తి మార్గ ప్రతీకగా చెబుతారు. అది మీకు వివాహ ద్వారాలు తెరుస్తుంది. తర్వాతి వస్తు బిల్వపత్రం. శివలింగం నుండి తీసుకుంటే భాగ్యాన్ని మార్చేస్తుంది. మీరు శివాలయానికి వెళ్ళి అక్కడ తాజా బిల్వపత్రాలు సమర్పించబడిన శివలింగాన్ని చూడండి. ఆ శివలింగంపై సమర్పించిన ఒక బిల్వపత్రాన్ని తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి.
మౌనంగా, భావంతో చేయండి. ఆ బిల్వపత్రాన్ని ఏదైనా పుస్తకం లేదా ధార్మిక గ్రంథంలో ఉంచి పూజాస్థలంలో రక్షించండి. ఈ బిల్వపత్రంలో శివతత్వం నివసిస్తుంది. అది మీ భాగ్యాన్ని బలపరుస్తుంది. భాగ్యం నిరాశపరిచినవారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైన వారికి ఇది అదృశ్య రక్షా కవచం అవుతుంది. ప్రతి సోమవారం ఈ బిల్వపత్రాన్ని చూసి ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు జపించండి. జీవితంలో మార్పు అనుభవిస్తారు. తర్వాతి వస్తు త్రిపుండ భస్మం, శివలింగంపై సమర్పించినది. విభూతిని మీ నుదుటిపై ధరించండి. ఈ రోజు మందిరానికి వెళ్ళి శివలింగంపై సమర్పించిన విభూతి, రాఖ, భస్మం చూడండి. అందులో నుండి కొంచెం కుడి చేతి ఉంగరపు వేలితో తీసుకుని నుదుటిపై త్రిపుండ రూపంలో ధరించండి. శివపురాణం చెబుతుంది, విభూతి శివస్వరూపం, పాపాలను నాశనం చేస్తుంది. అది రోగాలను తొలగిస్తుంది, దుర్భావనల నుండి రక్షిస్తుంది. దీని విలువలేదు, ఆధ్యాత్మిక బలం అమూల్యం. మానసిక అస్థిరత, నిద్రలో నొప్పి, అజ్ఞాత భయమున్నవారికి ఈ ఉపాయం చాలా ప్రభావవంతం. అదే సమయంలో స్నేహితులారా, శివలింగంపై సమర్పించిన తెల్లని బియ్యం, ధాన్యం, అన్నం ధనం, గృహదోషాలను తొలగించడానికి ఎంతో ముఖ్యం. మందిరంలో శివలింగంపై తెల్లని బియ్యం సమర్పించబడినట్లు చూస్తే అందులో నుండి మూడు గింజలు కుడి చేత్తో తీసుకోండి. ఆ మూడు బియ్యం గింజలను ఇంటికి తెచ్చి పూజాగదిలో చిన్న డబ్బాలో ఉంచండి. ఈ గింజలు గ్రహదోషాలను శాంతపరుస్తాయి. ఇంట్లో అన్నం బరకతు లేనివారు, ధాన్యం త్వరగా అయిపోయేవారికి ఇది వరంలాంటిది. ప్రత్యేకంగా మంగళ, రాహు, కేతుదోషాలను ఈ బియ్యం నిర్వీర్యం చేస్తుంది. స్నేహితులారా, ఈ ఐదు రహస్య వస్తువులను శ్రావణ పూర్ణిమకు భక్తి, నియమాలతో శివలింగం నుండి పొందితే నిజంగా మీ దురదృష్టం ముగుస్తుంది. మీ భాగ్య సూర్యుడు ఉదయిస్తాడు. కేవలం ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ వస్తువులు తీసుకునే ముందు శివలింగానికి ప్రణామం చేయండి. మౌనంగా మనసులో ఓం నమః శివాయ జపించండి. తర్వాత ఇంట్లో సరైన స్థానంలో స్థాపించండి. ఇప్పుడు మీరు నిజమైన శివభక్తులైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి. మీరు ఆర్థిక ఇబ్బందులు, ఖర్జులు, దురదృష్టం, శత్రువులతో బాధపడుతుంటే శ్రావణమాసం ఈ తిథికి ఈ మూడు ఉపాయాలు తప్పక చేయండి. ఇప్పుడు మీరు అలాంటి వారిలో ఒకరనుకోండి. డబ్బు వస్తుంది కాని ఉండదు. ప్రతి నెల మొదట్లో అంతా బాగుంటుందనిపిస్తుంది కాని చివరికి ఖాళీ జేబు, చింతే. లేదంటే మీరు ఖర్జులో మునిగి జీవితాన్ని బంధించిన స్థితిలో ఉంటే ఈసారి శ్రావణ పూర్ణిమ అంటే ఆగస్టు తొమ్మిదికు ఈ ఉపాయం తప్పక చేయండి. మీరు చేయాల్సింది, ఆగస్టు తొమ్మిదికు మార్కెట్ నుండి చిన్న డమరు కొనుక్కోండి. తర్వాత నేరుగా భగవాన్ శివుని మందిరానికి వెళ్ళి ఆ డమరును శివలింగానికి తాకించండి. ఇప్పుడు ఆ డమరు సాధారణమైనది కాదు, అది శివధ్వని, శివ ఆశీర్వాదం అయింది. ఇప్పుడు ఆ డమరును ఇంటి పూజాగదిలో స్థాపించండి. తర్వాత ప్రతి సోమవారం ఆ డమరుకు కొంచెం ధూపం చూపించండి.
శాస్త్రాల్లో చెప్పబడింది, భోలేశ్వరుని ఇష్టమైన డమరు పూజలో భాగమవుతే ఆ ఇంటి నుండి దారిద్ర్యం స్వయంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ దివ్య అమృత తుల్య పదార్థం గురించి మాట్లాడుదాం. అది జీవితంలో సుఖ సమృద్ధి ద్వారాలు తెరుస్తుంది మాత్రమే కాదు, ఆకస్మిక విపత్తుల నుండి రక్షిస్తుంది. అది పంచామృతం. శాస్త్రాల్లో చెప్పబడింది, శ్రావణంలో ఏ సోమవారమైనా భగవాన్ శివునికి పంచామృతంతో అభిషేకం చేసి ఆ పంచామృతాన్ని భక్తితో సేవిస్తే అతని జీవితంలో అకస్మాత్ ముసిబతులు రావు, దారిద్ర్యం దూరమవుతుంది, పరమాత్మ కృప లభిస్తుంది. పంచామృతం మహిమ కేవలం ప్రతీకాత్మకం కాదు. అందులో అద్భుత ఆధ్యాత్మిక శక్తి ఉంది. శరీరం, మనసు, ఆత్మలను శుద్ధి చేస్తుంది. పంచామృతం చేసే విధానం సులభం, శుద్ధమైనది. ఆవు శుద్ధపాలు, తాజా పెరుగు, దేశీనెయ్యి, తీపితేనె, బెల్లం తీసుకోండి. చివరికి తులసి ఆకు వేయండి. అది పవిత్రతను మరింత పెంచుతుంది. ఈ పంచామృతంతో భగవాన్ శివుడు, శ్రీహరి లక్ష్మీనారాయణ లేదా బాలకృష్ణునికి స్నానం చేసి ఒక పాత్రలో సేకరించండి. మొత్తం కుటుంబంతో భక్తితో సేవించండి. ఇది కేవలం ప్రసాదం కాదు, అమృతంగా చెబుతారు. జన్మ జన్మల పాపాలను తొలగించే శక్తి ఉంది. దీని ప్రభావంతో శరీరం రోగముక్తమవుతుంది, జీవితంలో స్థిరధనం, సంతోషం, రక్షణ లభిస్తాయి. శ్రావణ సోమవారమే శ్రీహరి విష్ణువుకు చెరుకు సమర్పిస్తే ఎంతో పుణ్యకరం. తాజా చెరుకు లభించకపోతే బెల్లం, శనగలు భోగం సమర్పించవచ్చు. ఈ రెండూ భగవాన్కు ఎంతో ఇష్టమైనవి, ఇంట్లో లక్ష్మీ వాసం చేస్తాయి. ఇప్పుడు శివపూజ ఆత్మ అని చెప్పే పవిత్ర ఆకు గురించి మాట్లాడితే అది బిల్వపత్రం. శివపురాణం, స్కందపురాణం, పద్మపురాణంలో ఎన్నో చోట్ల దీని వివరణ ఉంది. భగవాన్ శివునికి గంగాజలం ఎంత ఇష్టమో అంతే బిల్వపత్రం. బిల్వపత్రం కేవలం ఆకు కాదు, త్రిదేవులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతీక. దాని త్రిదళ రూపంలో సత్, రజ, తమ గుణాలు ఉంటాయి. అది శివుని మూడు కన్నులకు సంకేతం, సృష్టి, పాలన, సంహారాల ప్రతీక. బిల్వపత్రాన్ని శివలింగంపై సమర్పిస్తే అది కేవలం పూజా క్రియ కాదు, అది త్రిలోకాల్లో శివకృపను ఆకర్షించే మాధ్యమం అవుతుంది. ప్రత్యేకంగా శ్రావణ పూర్ణిమకు బిల్వపత్రాన్ని ప్రత్యేక విధానంతో సమర్పిస్తే అది చమత్కారిక ఫలాలిచ్చే ఉపాయం అవుతుంది. దీనికి ఉదయం స్నానం చేసి శుద్ధ బట్టలు ధరించండి. ఒక రాగపాత్ర తీసుకుని అందులో శుద్ధ గంగాజలం లేదా బావి నీరు నింపండి. ఏడు తాజా త్రిదళ అఖండ బిల్వపత్రాలు తీసుకోండి. ప్రతి బిల్వపత్రాన్ని ఆ నీటితో కడగండి. తర్వాత చందనం లేదా కుంకుమతో ఓం నమః శివాయ రాయండి. మీకు బంగారు లేదా వెండి కలముంటే అందుతో తాకించి మంత్రం రాయండి. ఇప్పుడు తూర్పు లేదా ఉత్తర దిక్కువైపు ముఖం పెట్టి శివలింగం ముందు కూర్చోండి. ఒక్కొక్కటిగా ఏడు బిల్వపత్రాలను భగవాన్ శివునికి సమర్పించండి. ప్రతి ఆకుతో ఒక ప్రత్యేక కామన మనసులో చేయండి.
మొదటి బిల్వపత్రం సమర్పిస్తూ హే భోలేశ్వరా, నా జీవితం నుండి దారిద్ర్యాన్ని తొలగించండి అనండి. రెండోది సమర్పిస్తూ హే మహాదేవా, నాకు అన్ని రుణాల నుండి ముక్తి ఇవ్వండి అనండి. మూడోది హే త్రినేత్రధారి, నా శత్రువులను నాశనం చేయండి. నాలుగోది హే శంభో, నా సంతానాన్ని రక్షించండి. ఐదోది హే శివా, నా పనుల్లో విజయమివ్వండి, ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతి ఇవ్వండి. ఆరోది హే కైలాసపతి, నా మనస్కు శాంతి ఇవ్వండి, ఆధ్యాత్మిక మార్గం చూపండి. ఏడోది చివరిది హే మహాదేవా, నా పూర్తి కృపతో నన్ను పూర్తి చేయండి. ఇప్పుడు గంగాజలంతో శివలింగం అభిషేకం చేయండి. తర్వాత అక్కడే కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ జపించండి. ఈ జపం కేవలం స్వరాలు లేదా శబ్దాలతో కాదు, హృదయ లోతుల నుండి వచ్చే మౌన ప్రార్థన కావాలి. అలా చేస్తే బ్రహ్మాండంలో అద్భుత శక్తి భగవాన్ శివుని అనుగ్రహం స్వయంగా ఆకర్షితమవుతుంది. బిల్వపత్రం సమర్పణ ఉపాయం ఎంత శక్తివంతమంటే, భక్తి, నియమం, నియమితత్వంతో చేస్తే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి. జీవితంలో రోగాలు, అడ్డంకులు, దురదృష్టం ఒక్కొక్కటిగా మాయమవుతాయి. ఇది భోలేశ్వరుణ్ణి ప్రసన్నం చేస్తుంది. మహాదేవుడు ప్రసన్నమైతే కర్మబంధనాలు తెగపోతాయి. శివభక్తులకు ఇది తెలుసుకోవడం అవసరం. బిగావాడితే దాని ప్రభావం రెట్టింపవుతుంది. ఉదాహరణకు, శ్రావణ పూర్ణిమాకు ఉదయం దూర్వాను చేతులు జోడించి ఇలా అనండి. హే దూర్వాదేవి, మీలో శ్రీగణేశుని కృప ఉంది. మీరు రోగాలను నాశనం చేస్తారు. దయచేసి నాకు ఆరోగ్యం, శాంతి, సమృద్ధి ప్రసాదించండి. తర్వాత ఆ దూర్వాను గంగాజలంలో ముంచి ఇంట్లో చల్లండి. అప్పుడు ఆ స్థలం శుద్ధమవుతుంది, నెగటివ్ శక్తులు తొలగిపోతాయి. కొన్ని తంత్ర గ్రంథాల్లో చెప్పబడింది, ఎవరికైనా ఎప్పుడు చెడు కలలు వస్తుంటే లేదా ఇంట్లో అశాంతి ఉంటే దూర్వా ఇరవై ఒక్క తాజా కాడలను తీసుకుని ఆవు నెయ్యిలో ముంచి కాల్చండి. ఆ పొగతో వాతావరణం పవిత్రమవుతుంది, మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. అదే సమయంలో భగవాన్ శ్రీగణేశుని ప్రత్యేక కృప పొందాలనుకునేవారు ఈ శనివారం శ్రావణ పూర్ణిమాకు ముందుగా ఒక పని చేయండి. ఉదయం లేచి స్నానం, శుద్ధి కర్మలు పూర్తిచేసి శుద్ధ బట్టలు ధరించండి. ఇంటి పూజా స్థలంలో భగవాన్ శ్రీగణేశుని ముందు కూర్చోండి. గణేశునికి ఇరవై ఒక్క దూర్వాగడ్డి మాల సమర్పించండి. ఆయన ముందు ఆవు శుద్ధ నెయ్యితో ఒక దీపం వెలిగించండి. తర్వాత మీ ఉంగరపు వేలితో గణేశునికి కుంకుమ తిలకమివ్వండి. గుర్తుంచుకోండి, ఈ ఉపాయం మీ ఇంట్లోనే చేయాలి, మందిరంలో కాదు. భగవాన్కు తిలకమిచ్చిన తర్వాత మీ కోరిక, మనోకామనను గణేశునికి చెప్పండి. తర్వాత చూడండి స్నేహితులారా, మంగళమూర్తి విఘ్నహర్త శ్రీగణేశుడు మీ కోరికను ఎలా త్వరగా నెరవేరుస్తాడో.
సంతాన ప్రాప్తి కోసం శ్రావణ పూర్ణిమాకు తప్పక ఈ ఉపాయం చేయండి. ఈ రోజు స్నానం చేసి భగవాన్ కృష్ణుడు లేదా విష్ణువు పూజ చేయండి. తాజా దూర్వా ఇరవై ఒక్క ముడులు తీసుకోండి. ఈ ముడులను ఆవు పాలలో ముంచి కృష్ణుడు లేదా విష్ణువు చరణాల్లో సమర్పించండి. తర్వాత ఆ దూర్వాను తీసుకుని సంతాన కామన ఉన్న స్త్రీకి సేవించమనండి. ఈ ఉపాయంతో సంతాన ప్రాప్తి కోరిక నెరవేరుతుందని చెబుతారు. ఎవరైనా తల్లిదండ్రులు సంతాన సుఖం, ప్రత్యేకంగా పుత్ర రత్నం కోసం కోరుకుంటే వేదాలు, పురాణాల్లో చెప్పిన ప్రత్యేక వనస్పతులు, పవిత్ర వస్తువులను ఆశ్రయించాలి. అలాంటి ఒక దివ్య, చమత్కారిక వనస్పతి దూర్వాగడ్డి. ఇది భగవాన్ శ్రీ గణేశునికి ఎంతో ఇష్టమైనది. కాని చాలా తక్కువ మందికి తెలుసు, దూర్వా కేవలం విష్ణాలను తొలగించడమే కాదు, గర్భధారణ నుండి పుత్రప్రాప్తి వరకు అద్భుత ప్రభావం చూపుతుంది. ప్రత్యేకంగా శ్రావణ పూర్ణిమ వంటి పవిత్ర రోజుల్లో ప్రత్యేక విధానంతో దూర్వాను వాడితే ఇది సంతాన బాధను తొలగించి పుత్ర రత్నం పొందే మార్గాన్ని సుగమం చేస్తుంది. పుత్రప్రాప్తి కోసం స్త్రీ, పురుషులు ఇద్దరూ పూర్తి భక్తి, నియమంతో ఈ ఉపాయం చేయాలి. ఉదయం స్నానం చేసి శుద్ధ బట్టలు ధరించండి. గణపతి జీ విగ్రహం లేదా చిత్రం ముందు ఆసనం వేసి కూర్చోండి. ఇప్పుడు ఇరవై ఒక్క దూర్వా గుత్తులు చేయండి. ప్రతి గుత్తిలో మూడు ఆకులు తప్పనిసరిగా ఉండాలి. ఈ దూర్వాలను జలంతో శుద్ధి చేసి శ్రీగణేశునికి సమర్పిస్తూ భావపూర్వకంగా ప్రార్థించండి. హే వక్రతుండ మహాకాయ, సంతానహీనత రూప అంధకారాన్ని తొలగించండి. నా కోఖను సంతాన రూప చంద్రమాతో ప్రకాశింపజేయండి. చివరిగా భగవాన్కు దూర్వా సమర్పించి సంతాన ప్రాప్తి ప్రార్థన చేయండి. గర్భధారణలో విఫలమవుతున్న లేదా ఎప్పుడూ గర్భస్రావం వంటి బాధలు ఎదుర్కొంటున్న స్త్రీలు ఈ దూర్వా ఉపాయాన్ని వరుసగా ఏడు బుధవారాలు చేయండి. గణేశునికి దూర్వా సమర్పించి ప్రసాదంగా కొంచెం దూర్వాను జలంలో వేసి సేవించండి. ఇది గర్భధారణలో సహాయం చేయడమే కాదు, గర్భాన్ని స్థిరంగా, సురక్షితంగా ఉంచుతుంది. ఋషి అత్రి, అనసూయ జీవితంలో కూడా పుత్రప్రాప్తి కోసం కఠిన తపస్సు చేశారు. నారదముని చెప్పినట్లు భగవాన్ గణేశుని ఆరాధించారు. స్నేహితులారా, ఈ శ్రావణ పూర్ణిమ ఒక అద్భుతమైన అవకాశం. ఈ రోజు చేసే చిన్న చిన్న ఉపాయాలు మీ జీవితాన్ని సమృద్ధితో నింపుతాయి. మీరు శివుని, గణేశుని, లక్ష్మీదేవి కృపను పొందాలనుకుంటే ఈ విధానాలను భక్తితో అనుసరించండి. మీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి వస్తాయని నా నమ్మకం. ఈ కథలు, ఉపాయాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశిని కామెంట్లో చెప్పండి. మీకు ఇంకా ఎన్నో శుభ ఉపాయాలు చెబుతాం. హర హర మహాదేవు. ఓం నమః శివాయ.